Hi.
Are you ready for 100 rapid fire questions on Ramayanam?
Yes.
Here we go. Ram వాళ్ళ డైనాసిటీ ఏది?
జగవంశం.
రామాయణం ఎవరు రాశారు?
వాల్మీకి.
రామ్ వాళ్ళ ప్లేస్ ఏది?
అయోధ్య.
అయోధ్యకి కింగ్ ఎవరు?
దశరథుడు.
దశరథుడికి ఎంతమంది వైఫ్స్ ఉన్నారు?
3.
వాళ్ళ పేర్లేంటి?
కౌసల్య, సుమిత్ర, కైకేయి.
ఓకే. రామ్ దశరథుడికి బేబీస్ లేరని పుత్రకామిష్టి యాగం చేయమని పూజ ఎవరు చెప్తారు?
వశిష్ఠ.
వశిష్ఠుడు పూజ చేస్తారు కదా, అప్పుడు ఏం తాగాలని చెప్తారు?
మిల్క్.
ఓకే, మిల్క్ తాగేశాక సుమిత్రకి ఎవరు పుడతారు?
లక్ష్మణ్, శత్రుఘ్న.
కౌసల్యకి?
రామ్.
కైకేయికి?
భరత్.
ఓకే, ఇప్పుడు సీత వాళ్ళ ఊరేది?
మిథిల.
మిథిలకి రాజెవరు?
జనక.
జనక వాళ్ళ వైఫ్ పేరేంటి? సీత వాళ్ళ మమ్మీ పేరేంటి?
సునైన.
సీతకి ఎంతమంది సిస్టర్స్ ఉన్నారు?
3.
వాళ్ళ పేర్లేంటి?
ఊర్మిళ, మాండవి, శ్రుతకీర్తి.
సీత ఎక్కడ పుడుతుంది?
అరత్.
ఎవరికి దొరుకుతుంది అర్త్లో?
జనకకి.